గుడ్ మార్నింగ్ నమస్తే to all investors and traders TODAY MIRROR YouTube స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా చూడండి స్కిప్ చేసే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలు కానీ నా కామెంట్ మిస్ కావచ్చు నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు మోరల్ సపోర్ట్ ఇస్తుంది సో ఈరోజు బిజినెస్ న్యూస్ ఈరోజు thirty June two thousand twenty five first ఒక disclaimer it is educational purpose only I'm not SEBI advisor and it is not buying and selling రికమెండేషన్గా గుర్తించండి సో ఈ ఇన్ఫర్మేషన్ మన Nifty India Nifty bank Nifty Friday నాడు యొక్క ఇన్ఫర్మేషన్ చూద్దాము సో నిఫ్టీ ఎయిటీ ఎయిట్ పాయింట్స్తో అప్తో ముగిసింది దీనికి ప్రతి నిఫ్టీ ప్రతి గురువారం ఎక్స్పైర్ ఉంటుంది and bank Nifty two thirty seven points అప్తో ముగిసింది దీని ఎక్స్పైర్ ప్రతి బుధవారం ఉంటుంది సెన్సెక్స్ కూడా త్రీ not three point అప్తో ముగిసింది మ- దీని ఎక్స్పైరీ ట్యూస్డే ఉంటుంది మొత్తానికి ఫ్రైడే నాడు లాభపాట ముగిసింది సో ఇండియా విక్స్ కూడా తగ్గింది point two two zero India VIX ప్రస్తుతం ట్వెల్వ్ పాయింట్ త్రీ ఉంది సో ఆల్మోస్ట్ స్థిరంగా ఉన్నట్టు మీకు ఇక్కడి నుంచి మార్కెట్ పెరగడానికి అవకాశం ఉంది ఇండియా విక్స్ అనేది వలట చూస్తుంది ఇది ఎప్పుడైతే టెన్ టు ట్వెల్వ్ మధ్య ఉంటుందో మార్కెట్ పెరగడానికి అవకాశం ఉంటుంది గుర్తించండి అండ్ ఫారినర్స్ కూడా మన ఫ్రైడే నాడు one thousand three nine seven crores buy buy చేస్తే మన మ్యూచువల్ ఫండ్స్ వారు ప్రాఫిట్ బుకింగ్ ప్రాఫిట్ బుకింగ్ చేసు చేస్తుంటారు కాబట్టి eight five eight eight crores shares కాదు వర్త్ షేర్స్ను అమ్మారు అండ్ ఫ్రైడే నాడు యూఎస్ డౌజోన్స్ కూడా ఫోర్ థర్టీ టూ పాయింట్స్ అప్లో ముగిసింది యూఎస్ నాస్డాక్ కూడా వన్ నాట్ సిక్స్ అప్లో ముగిసింది and USA S&P five hundred కూడా థర్టీ టూ పాయింట్స్ అప్లో ముగిసింది సో దీన్ని బట్టి కూడా ఈరోజు సింగపూర్ నిఫ్టీ కూడా ప్రస్తుతం ఇరవై పాయింట్స్ లాభాలతో అప్లో నడుస్తుంది సో ఈరోజు మార్కెట్ అప్పు అప్పుగా ఉండే అవకాశం కనిపిస్తుంది అది గుర్తించండి బ్యాన్లో ఈరోజు ఎటువంటి షేర్స్ లేదు గుర్తించండి అండ్ బిజినెస్ న్యూస్ వార్ అనేది మనకి ఇజ్రాయల్ ఇరాన్ కొద్దిగా ఉంది రష్యా యుక్రెయిన్ ఉంది నడుస్తుంది ఇండియా పాకిస్తాన్ కూడా అప్పుడప్పుడు దీని గురించి వార్త వస్తున్నాయి కొద్ది కాబట్టి మార్కెట్లో కొంత పెట్టుబడి పెట్టేటప్పుడు వీటిలో దృష్టి పెట్టుకొని పెట్టుకో పెట్టుకోవడం అనేది చాలా మంచిదని నేను భావిస్తున్నా గుర్తించండి సో మనం వార్త కదము ఇక్కడ ఆల్మోస్ట్ మనం ఒక ట్వెల్వ్ పత్రికస్ నుంచి ప- పదిహేను రా- న్యూస్ను ఫండమెంటల్కి సంబంధించిన న్యూస్ ఇవ్వడం జరుగుతుంది ఈ న్యూస్ వల్ల మూలంగా ఈ షేర్స్లో కొంత కదలిక జరిగి ఇన్కమ్ అండ్ రెవెన్యూ పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఒకవేళ న్యూస్ ముందే లీక్ అయితే కూడా ఈరోజు ప్రాఫిట్ బుకింగ్ అయ్యే అవకాశం ఉంటుంది అంటే వాళ్ళు కింద కొన్న వాళ్ళు అమ్మే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆ ట్రాప్లో కాకుండా ఒకవేళ ఏ ఏ షేర్ అయినా కానీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ ఎక్కువతో లిస్ట్ అప్తో ఓపెనింగ్ అయితే దాన్ని వదిలే వదిలేయడం తర్వాత కూల్ అయిపోయిన తర్వాత తీసుకోవడం అట్లనే వీటి న్యూస్ తర్వాత టెక్నికల్ అనాలిసిస్ ఉంటుంది టెక్నికల్ అనాలిసిస్ చూస్తుంటే మనకు స్టాక్ యొక్క ఇండికేషన్ ఏర్పడుతుంది అది నెగిటివ్ ఉందా పాజిటివ్ ఉందా అప్ ట్రెండా డౌన్ ట్రెండా సో దాన్ని బట్టి మనము కొనుగోలు చేయడానికి మనం ప్రయత్నించాలని నాకు నా మనవి అది గుర్తించాలి సో వార్తకి వెళ్దాము ఈరోజు ఇప్పుడు ఈనాడులో టొరెంట్ ఫార్మా యొక్క మంచి వార్త వచ్చింది చాలా రోజు ఇది ఇది ఉంది ఇది JB chemicals almost nineteen thousand five hundred crores పెట్టి almost forty six point thirty nine stake చేయబోతున్న వార్త వస్తుంది అట్లనే జే జేబీ జేబీ కెమికల్స్ సంబంధించిన వంద షేర్లు ఉంటే ఫిఫ్టీ వన్ షేర్లు టొరెంట్ ఫార్మాకి ఇవ్వబోతున్న ఉంది కాబట్టి ఈరోజు టొరెంట్ ఫార్మా పెరిగి జేబీ కెమికల్స్ తగ్గే అవకాశం ఉంటుంది గుర్తించండి ఇది ఇప్పుడు ప్రస్తుతం జేబీ కెమికల్స్ ఎయిటీన్ హండ్రెడ్ ఉంది ఇది సిక్స్టీన్ హండ్రెడ్కే వీళ్ళు బ్లాక్ డీల్ జరిగినట్టు చెప్తున్నారు. కాబట్టి జేబీ కెమికల్స్ ఈరోజు తగ్గి టొరెంట్ ఫార్మా కొద్దిగా పెరిగే అవకాశం ఉంది, గుర్తించండి. బట్ భవిష్యత్తులో టొరెంట్ ఫార్మా మంచి లాభాలు ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని మనము ఒక కన్నేసి ఉంచడం మంచిది. తగ్గినప్పుడు యావరేజ్ చేసుకుంటే బాగుంటుంది. ప్రస్తుతం Torrent Pharma thirty three thousand లెవెల్లో ఉంది, గుర్తించండి. ఆంధ్రజ్యోతిలో తదుపరి విరోధ నిఫ్టీ ట్వంటీ సిక్స్ థౌసండ్కు దాటొచ్చని చెప్తున్నారు కాబట్టి సో ఇప్పుడు మార్కెట్ పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. బిజినెస్ స్టాండర్డ్లో Monsoon cover centre India in nine days ahead of schedule అనేసింది. సో ఫైవ్ ఫైవ్ గత ఫైవ్ ఐదేళ్ళు మాన్సూన్ తొందరగా వస్తున్నట్టు వార్త వస్తుంది. దాన్ని బట్టి ఫెర్టిలైజర్స్ ప్రతిసారి చెప్పుకుంటే ఫెర్టిలైజర్స్ పెరిగే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించిన అనుబంధ షేర్లు, పైపు సంబంధించిన ఇండస్ట్రీ పెరిగే అవకాశం ఉంటుంది. ఫినోలిక్స్ ఇండస్ట్రీ కానీ జిఎస్పీ కానీ అది గుర్తించండి. లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఎల్టీ ఫుడ్స్ అండ్ జేసీటీ ఉంది. జేసీటీ కూడా ఈ ఇరాన్ ఇరాన్ యుద్ధము అండ్ ఇతర కాల్పుల మూలంగా విరామం జరుగుతుంది కాబట్టి ఇది టీకి ఉంది. జేఎస్టీ టీ కూడా మంచి అందుబాటు రేట్ ఉంది అండ్ పాజిటివ్గా ఉంది, గుర్తించండి. దీని మీద ఒక రీల్ కూడా పెట్టాను, అది గుర్తించండి. అండ్ బిజినెస్ లైన్లో రిలయన్స్ పవర్ మీద ఒక వార్త వచ్చింది. Reliance Power participate in global bids for fifteen hundred M V gas based power project వచ్చి రిలయన్స్ పవర్ కూడా ఈ అనిల్ అంబానీ వచ్చింది. దీని మీద ఇంట్రెస్ట్ అని ఉంది, బట్ ఫండమెంటల్గా వీక్ ఉంది, అది గుర్తించండి. టెక్నికల్గా పెరుగుతుంది, అది అన్నిగా గమనించండి. అండ్ స్టాక్ టు బై కింద హిందుస్థాన్ పెట్రోల్ హెచ్పిఎస్ ఉంది. అది మంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కంపెనీ, మంచి డివిడెండ్ పేయింగ్ కంపెనీ. ఈ షేర్ కూడా ఫండమెంటల్ కంపెనీ గుర్తించి ప్రతి తగ్గింపు కొనడానికి ప్రయత్నం చేయడము, లేదా పెరిగినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అమ్ముకోవడము, అలా చేస్తే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. మేము ప్రతిసారి చెప్తున్నా, ఫండమెంటల్ కంపెనీ అనుకున్నప్పుడు అది ఫండమెంటల్ యొక్క సహజ లక్షణం ఏంటంటే పెరగడము తగ్గడం ఉంటుంది కాబట్టి తగ్గినప్పుడు తీసుకోవడము, పెరిగినప్పుడు అమ్ముకోవడం అట్లా చేస్తే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే లాంగ్ పీరియడ్లో త్రీ టు ఫైవ్ ఇయర్స్ మనం విడిచిపెడితే అప్పుడు కూడా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, గుర్తించండి. సో ఇందులో గ్రాన్యూల్స్ మీద ఒక U S F D A observe observation reserve అనే ఒక వార్త వచ్చింది. సో ఈ షేర్ ఈరోజు లైమ్లైట్ ఉండే అవకాశం ఉంది. మొత్తానికి గ్రాన్యూల్స్ ఫండమెంటల్ కంపెనీ గుర్తించండి. ఎకనామిక్స్ టైం ప్రకారం వేదాంత అనేది బులిష్ షేర్ కింద ఉంది. Bullish moving average cross over Vedanta కూడా ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. ఐఆర్సిటీ మీద వార్త వచ్చింది. I R C T proposal to transfer the management of hospital canteen to Indian Railway. హాస్పిటల్కు క్యాంటీన్ ఈ Post Graduate Institute of Medical Education Research వాళ్ళు వాళ్ళకున్న క్యాంటీన్ మేనేజ్మెంట్ ఐఆర్సిటీకి ఇవ్వబోతున్న వార్త వచ్చింది. దీని మూలంగా భవిష్యత్తులో ఐఆర్సిటీకి రెవెన్యూ ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంటుందో గుర్తించండి. అండ్ ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ మీద జెన్ టెక్నాలజీ కూడా వార్త వచ్చింది. Zen Technology announce that it has received a patent for laser based military training system అనే వార్త వచ్చింది. So Zen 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 Technology already పెరిగి ఉంది. ఇది మన డిఫెన్స్ సంబంధించింది గా గుర్తించండి. స్టాక్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఐడిబిఐ బ్యాంక్ ఉంది. ఐడిబిఐ బ్యాంక్లో అది మీకు తెలుసు, government of India share and L I C share ఉంది. రెండు కూడా ఒక ప్రైవేట్ ఈక్విటీ వారికి అమ్మబోతున్న వార్త వచ్చింది. సో ఇది ఆల్మోస్ట్ చాలా వచ్చి ట్రెండింగ్ వస్తుంది గుర్తించండి. అండ్ సిఎన్బిసి ఎయిటీన్ ప్రకారం H B H D H B H D F C bank వారిది ఈరోజు దాని యొక్క హెచ్డిఎఫ్సి ఫైనాన్షియల్ లిస్ట్ ఉంది.
చాలా తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుంచి ఒక ఐపీఓ వస్తుంది. సో చాలామంది దీనికి వెయిట్ చేస్తున్నారు. ఈరోజు దీని యొక్క అలా లిస్టింగ్ ఉంది కూడా చూడండి. సో హెచ్డిఎఫ్సికి సంబంధించింది కాబట్టి ఫండమెంటల్ కంపెనీ కూడా మా ఫ్యూచర్లో మారబోతుంది గమనించండి. మనీ కంట్రోల్ ప్రకారం ఎన్ఎల్సీ ఇండియాకు మరొక వార్త వచ్చింది. ఎన్ఎల్సీ ఇండియాకు మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు సంబంధించింది. మరి ప్రతిసారి వార్త వస్తుంటుంది. ఈ షేర్ కూడా ఫండమెంటల్ షేర్గా గుర్తించండి. దీనికి ఒక four fifty megawatts hybrid renewable project from N T P C వచ్చిన వార్త వచ్చింది. సో ఎన్టీపీసీ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది, దీన్ని కూడా మా భవిష్యత్తు ఉందిగా గుర్తించండి. ఈ రెండు కూడా ఫండమెంటల్ కంపెనీస్గా గుర్తించి ప్రతి తగ్గింపులో ఉంటే యావరేజ్ చేసుకోవడము, లేకుంటే తీసుకొని మళ్ళీ పెరిగినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అమ్ముకుంటూ పోతే లాభాలు వస్తుంటుంది. సో ఫండమెంటల్ షేర్స్కు చేసే ప్రక్రియ అదే అని నేను గమనిస్తున్నా, మీరు గమనించండి. నిఫ్టీ ట్రేడర్స్ కింద స్టాక్స్ అండ్ ఫోకస్ ట్రేడర్ కింద ఈరోజు కీ స్టాక్స్ అండ్ న్యూస్లు Torrent Pharma, Tata Steel. Tata Steel మీద ఒక వార్త వచ్చింది. అది ఒక థౌజండ్ క్రోర్స్ పెనాల్టీ మన ఇష్యూ ఇది చేసినట్టు. And Adani Paints, N T P C Green, Asian Paints, H A L ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఫండమెంటల్ కంపెనీ గుర్తించండి. సో మనం ఈ వార్తల యొక్క విశ్లేషణ టెక్నికల్ చూసే ముందు కొద్దిగా డివిడెండ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాము. ఇక్కడ రికార్డ్ డేట్ ఈ రోజే ఉంది. ఎప్పుడైతే షేర్స్ మన రికార్డ్ డేట్ ఈ రోజు ఉంటుందో వాటి యొక్క డివిడెండ్స్ ఈ రోజు రాదు. అంతకు అంతకుముందు ఎవరైతే అంతకుముందు ఎవరైతే కొన్నారో వాళ్ళకి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఈ డివిడెండ్ మూలంగా ఈ షేర్ కూడా కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది ఈరోజు, అది గుర్తించండి. సో ఈరోజు రికార్డ్ డేట్ ఉన్న మూడు కంపెనీలు ఒకటి the Indian Motors two rupees twenty rupees per share, Sagar Soft Limited two rupees per share and G V P Infotech ten rupees per share. So ఇవి డివిడెండ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఇందాక మనం చదివిన వార్తల యొక్క దాని యొక్క టెక్నికల్ అనాలిసిస్ చూద్దాము. సో ఇక్కడ రెండు ఇండికేటర్స్ పెట్టినాము. ప్రతిరోజు చెప్పినట్టే రెండు ఇండికేటర్స్ మూవింగ్ అవరేజెస్. ఏ షేర్ అయితే మూవింగ్ అవరేజ్ పైన ఉంటుందో అది కంప్లీట్ అప్ ట్రెండ్గా ఉన్నట్టు గమనించాలి. అట్లనే ఇక్కడ రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ ఉంది. ఇది ఇక్కడ ఎప్పుడైతే ఫార్టీ ఫైవ్ ఎబవ్ ఉంటుందో అది అప్ ట్రెండ్గా గుర్తించి షేర్ స్ట్రెంత్ ఉన్నా గుర్తించాలి. బిలో థర్టీ ఉంటే వీక్ అని గుర్తించాలి. సో ఇక్కడ మనం silver silver B and gold B E T F రెండు కూడా రోజు చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే సిల్వర్ అండ్ గోల్డ్ చాలా ఖరీదైన మెటీరియల్ కాబట్టి సో అంత అంత డబ్బు పెట్టి కొట్టిన కొనని వాళ్ళు ఈ తక్కువ అమౌంట్ ఆల్మోస్ట్ హండ్రెడ్ రూపీస్లో ఉన్నాయి రెండు షేర్ బిలో. సో ఇవి ఇవి కొనడానికి అవకాశం ఉంటుంది. ఇవి షేర్ల యొక్క నైజం ఏంటంటే గోల్డ్ అండ్ సిల్వర్ పెరిగినప్పుడు పెరుగుతుంది, తగ్గినప్పుడు తగ్గుతుంటుంది. సో తగ్గినప్పుడు తీసుకోవడం, పెరిగినప్పుడు అమ్ముకుంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. బట్ సేఫెస్ట్గా మన ఇన్వెస్ట్మెంట్ చెప్పుకోవచ్చు. First silver B silver B ప్రస్తుతం one nought one sixty six ఉంది. మన ఫ్రైడే నాడు టూ రూపీస్ ట్వంటీ సెవెన్ తగ్గింది. Lowest seventy seven, highest one nought seven. So technical కొద్దిగా వీక్ అవుతుంది, ఎందుకంటే ఆర్ఎస్ఐ ఫిఫ్టీ ఉంది, ఆర్ఎస్ఐ బాగానే ఉంది. బట్ ఇక్కడ ఆల్మోస్ట్ మూవింగ్ అవర్స్కు వన్ మూవింగ్ అవర్స్ డౌన్ అవుతుంది, అది గుర్తించండి. And gold B gold B కూడా ప్రస్తుతం seventy one rupees eighty one percent ఉంది. అది కూడా నిన్న ఫ్రైడే నాడు వన్ రూపీ థర్టీ వన్ తగ్గింది. టెక్నికల్ కొద్దిగా వీక్ అని చెప్పవచ్చు, ఎందుకంటే ఇక్కడ ఆల్మోస్ట్ ట్రెండింగ్ కన్ కన్ డౌన్ ఉంది. ఆర్ఎస్ఐ కూడా బిలో ఫార్టీ ఫైవ్ ఉంది అండ్ ఆల్మోస్ట్ రెండు మూవింగ్ అవర్స్ కూడా తగ్గింది కాబట్టి ట్వంటీ డేస్ ఫిఫ్టీ డేస్ తగ్గింది కాబట్టి టెక్నికల్ వీక్ ఉంది. ఇది ఎప్పుడైతే ఎయిటీ వన్ క్రాస్ అవుతుందో అప్పుడే పెరిగే అవకాశం ఉందిగా గుర్తించండి. నెక్స్ట్ జేసీటీ. జేసీటీ చాలా తోట వచ్చింది. ఇది ఆల్మోస్ట్ కంటిన్యూగా మీరు చూస్తే సిక్స్ డేస్ నుంచి కంటిన్యూ పెరుగుతుంది. ఫ్రైడే నాడు కూడా almost two rupees forty one rupees పెరిగింది. ప్రస్తుతం one thirteen point twenty six paisa ఉంది. Lowest eighty six rupees, highest one six. So తేయాకు demand ఉన్న వార్త వస్తుంది కాబట్టి షేర్ పెరగడానికి అవకాశం ఉంది. ఫండమెంటల్గా మంచి పర్వా పర్వాలేదు ఈ కంపెనీ. టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది, సిక్స్టీ టూ ఉంది అండ్ ఆల్మోస్ట్ మూవింగ్ క్రాస్ అయింది. ఎప్పుడైతే వన్ నాట్ నైన్ క్రాస్ అయిందో ఇక్కడ పాజిటివ్నెస్ వచ్చినట్టు చెప్పుకోవచ్చు, అది గుర్తించండి. ఇది పెరగడానికి కూడా ఈరోజు అవకాశం ఉందిగా కనిపిస్తుంది. ఎల్టీ ఫుడ్స్ ఎల్టీ ఫుడ్ కూడా బాస్మతికి సంబంధించిన మంచి కంపెనీ. ఇది కూడా ఆల్మోస్ట్ కంటిన్యూ ఒక ఒక ఫిఫ్టీన్ డేస్ తగ్గిన తర్వాత ఫోర్ డేస్ నుంచి పెరుగుతుంది. ప్రస్తుతం ఫోర్ ఎయిట్ త్రీ రూపీస్ ఉంది. ఫ్రైడే నాడు almost forty two rupees jump అయింది. సో ఈ ఈ షేర్ కూడా చాలా అయిపోయిన fundamental company. So forty rupees పెరగడం అంటే చాలా గొప్ప విషయమే. బట్ పెరిగింది కాబట్టి మరి తగ్గడానికి కూడా అవకాశం ఉందో గుర్తించండి. దీని యొక్క lowest two forty five, high highest four ninety eight, almost five hundred. టెక్నికల్గా చూస్తే ఇది బాగుంది. టెక్నికల్ ఆర్ఎస్ఐ సౌండ్ మంచిగా ఉంది, సిక్స్టీ ఫైవ్ ఉంది. ఇది ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ క్రాస్ అయిపోయింది. ఎప్పుడైతే ఫోర్ ఫార్టీ క్రాస్ అయిందో ఇది కంప్లీట్ ట్రెండింగ్లో వచ్చినట్టుగా మనం గమనించాలి. నెక్స్ట్ వేదాంత. వేదాంత ఫండమెంటల్ కంపెనీ. ఈ ప్రతిసారి వార్త వస్తుంది. డివిడెండ్ మంచి డివిడెండ్ పేయింగ్ కంపెనీ. ప్రస్తుతం four sixty three four sixty four ఉంది. ఫ్రైడే నాడు కూడా ఎయిట్ రూపీస్ పెరిగింది. Lowest three sixty rupees, highest five twenty six. టెక్నికల్గా ఇది కూడా బాగుంది, సిక్స్టీ ఉంది ఆర్ఎస్ఐ. ఆల్మోస్ట్ మూవింగ్ క్రాస్ అయింది. ఎప్పుడైతే ఫోర్ ఫిఫ్టీ క్రాస్ అయిందో ట్రెండింగ్లో వచ్చినట్టుగా గమనించాలి. ఐడిబిఐ ఐడిబిఐ కూడా ప్రస్తుతం వన్ నాట్ వన్ థర్టీ ఉంది. ఫ్రైడే నాడు కూడా ఆల్మోస్ట్ సిక్స్ రూపీస్ పెరిగింది. Lowest sixty six, highest one nought one. Technical ఇది కూడా బాగుంది, సిక్స్టీ సిక్స్ ఉంది. ఆల్మోస్ట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ ఎక్కడైతే నైంటీ ఫైవ్ నుంచే క్రాస్, నైంటీ ఫైవ్ నుంచి దీని యొక్క ట్రెండింగ్ స్టార్ట్ అయిందిగా గుర్తించండి. టొరంటో ఫార్మా టొరంటో ఫార్మా జేబీ కెమికల్స్ తీసుకున్న పెద్ద డీల్ వచ్చింది, గుర్తించిన two three three thousand three forty one. ఇది ఫ్రైడే నాడు కూడా almost one nineteen rupees per పెరిగింది. ఇది lowest two thousand seven fifty seven, three thousand five ninety ఏమో హైయెస్ట్. టెక్నికల్ చూస్తే కూడా టెక్నికల్ బాగుంది, ఆర్ఎస్ఐ సిక్స్టీ ఫైవ్ ఉంది. ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ ఉంది. ఇక్కడ గ్యాప్ గ్యాప్ అప్ పెరిగింది. బట్ ముందు ముందు ఇది తగ్గినప్పుడు తీసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మంచి డీల్ ఆల్మోస్ట్ ఏకంగా ఇరవై వేల కోట్లు, ట్వంటీ థౌసండ్ క్రోర్స్ పెట్టి జేబీ కెమికల్స్ తీసుకున్నారు కాబట్టి సో దీని ఇన్కమ్ దీని ఇన్కమ్ యొక్క బ్యాలెన్స్ షీట్ అనేది ఒక ఫ్యూచర్లో మంచిగా స్ట్రాంగ్ అయ్యే అవకాశం ఉంది. సో ఇది ఇంతకుముందు ఇది సెవెంత్ ఫార్మస్యూటికల్ ఇప్పుడు ఫిఫ్త్గా అవుతుంది, అది గుర్తించండి. And G S G S G S Gujarat State Fertilizer com Fertilizer Chemicals G S F C ప్రస్తుతం టూ not three ఉంది. ఫ్రైడే కూడా టూ రూపీస్ పెరిగింది. Lowest one fifty eight, highest three six seven. So ఇప్పుడు అగ్రికల్చర్ డిమాండ్ సీజన్ వస్తుంది కాబట్టి అగ్రికల్చర్ షేర్స్ అన్ని పెరిగే అవకాశం ఉంది. ఫినోలెక్స్ ఇండస్ట్రీ ఇలాంటి షేర్లు, అది గుర్తించండి. టెక్నికల్గా ఇది బాగానే ఉంది, ఫిఫ్టీ టూ ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ అయింది. ఎప్పుడైతే టూ not one cross అయిందో ఇక్కడ ట్రెండింగ్ అవుతుంది, ముందు ముందు పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి.
మంచి డివిడెండ్ పేయింగ్ కంపెనీ కూడా జిఎస్ఎస్పి. నెక్స్ట్ కంపెనీ రిలయన్స్ పవర్. ఇది అనిల్ అంబానీకి చెందింది. ఈ టెక్నికల్గానే చూడాలి, ఎందుకు ఫండమెంటల్గా ఇది వీక్ అని చెప్పుకోవచ్చు. బట్ ఇది ఇంట్రెస్ట్, బయింగ్ ఇంట్రెస్ట్ కిందిలో వచ్చి బాగానే పెరుగుతున్నట్టు కనిపిస్తుంది. ప్రస్తుతం సిక్స్టీ నైన్ రూపీస్ ఉంది. ఈ ఫ్రైడే నాడు కూడా ఆల్మోస్ట్ త్రీ రూపీస్ వరకు పెరిగింది. ఇది lowest two twenty six, highest seventy six. Almost lowest నుంచి ఆల్మోస్ట్ మూడింతలు అయిన రెండింతలు ఎక్కువనే అయినట్టు కనిపిస్తుంది. అండ్ టెక్నికల్గా బాగా సిక్స్టీ సిక్స్ ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైనే ట్రేడ్ అవుతుంది. హిందుస్థాన్ పెట్రోలియం కార్పొ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కంపెనీ, మంచి డివిడెండ్ పేయింగ్ కంపెనీ. ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ గుర్తించి తగ్గినప్పుడు తీసుకుని పెరిగినప్పుడు అమ్ముకుపోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్రైడే నాడు కూడా ఇది ఆల్మోస్ట్ ట్వంటీ రూపీస్ పైన పెరిగింది. ప్రస్తుతం ఫోర్ థర్టీ ఉంది. Lowest two eight seven, highest four fifty seven. టెక్నికల్గా ఇది బాగుంది. సెవెంటీ ఉంది ఆర్ఎస్ఐ. ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ యావరేజ్ పైన ఉంది కాబట్టి పెరగడానికి అవకాశం ఉంది, గుర్తించండి. గ్రాన్యూల్స్ ఇండియా గ్రాన్యూల్స్ ఇండియా ప్రస్తుతం ఫోర్ నైట్ సెవెన్ ఉంది. ఇది థర్టీ పర్సెంట్ పెరిగింది ఫ్రైడే నాడు. Lowest four twenty two, highest seven twenty one. ఈ టెక్నికల్ కొంత వీక్ అవుతు వీక్ అవుతున్నట్టు కనిపిస్తుంది. ఫార్టీ సిక్స్ ఉంది ఆర్ఎస్ఐ, ఇది ఆల్మోస్ట్ మూవింగ్ అవుతుంది. ఇందులో బయింగ్ కావాలంటే ఎప్పుడైతే ఫైవ్ ఫిఫ్టీన్ క్రాస్ అవుతుందో ఇందులో బయింగ్ ఇంట్రెస్ట్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. ఐఆర్సిటీసీ ఐఆర్సిటీసీ మంచి ఫండమెంటల్ కంపెనీ. ప్రస్తుతం తక్కువ రేట్ ఉందని చెప్పుకోవచ్చు. Seven eight five seven eight five rupees ఉంది. ఫ్రైడే నాడు కూడా ఆల్మోస్ట్ ట్వెల్వ్ రూపీస్ పెరిగింది. ఇప్పుడు lowest six fifty six, highest one thousand fifty nine. ఇది వన్ థౌసండ్ క్రాస్ అయ్యే అవకాశం ఎక్కువ ఉన్నది. ఇది ప్రతి తగ్గినప్పుడు తీసుకుంటే బాగుంటుంది అనే ఒక ఆలోచన. మీరు కూడా మీరు రీసెర్చ్ చేసి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ప్రయత్నించండి. టెక్నికల్గా ఇది బాగుంది, ఫిఫ్టీ ఎయిట్ ఉంది and almost moving hours cross కావడానికి ప్రయత్నం చేస్తుంది. సెవెంటీ నైన్ ఇంకా సెవెన్ రూపీస్ క్రాస్ అయిన తర్వాత ఇందా మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ eight hundred eight twenty eight పోవడానికి అవకాశం ఉంది. సో ముందు ముందు పెరగడానికి ఈ ఈ షేర్లో ఎక్కువ అవకాశం ఉందిగా గుర్తించండి. నెక్స్ట్ జెన్ టెక్నాలజీ డిఫెన్స్ సంబంధించి share one thousand nine twenty three. Friday నాడు కూడా ఆల్మోస్ట్ ట్వంటీ సిక్స్ రూపీస్ పెరిగింది. Lowest nine forty five rupees, highest two thousand sixty seven. టెక్నికల్గా బలపడుతుందని చెప్పొచ్చు. ఆర్ఎస్ఐ ఫార్టీ ఫైవ్ ఉండాల్సింది, ఫార్టీ ఫిఫ్టీ ఎబో ఉంది, ఫిఫ్టీ వన్ ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ దగ్గర ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ కన్సల్టేషన్ అవుతున్నట్టు కనిపిస్తుంది. సో ఈరోజు వాతావరణంలో పెరిగే అవకాశం ఉంది. ఎప్పుడైతే ఇది ఇప్పుడు one thousand nine twenty three ఉంది, ఎప్పుడైతే one thousand nine thirty five cross అవుతుందో ఇలా ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశంగా ఉందిగా గుర్తించండి. నెక్స్ట్ ఎన్ఎల్సి ఇండియా ఎన్ఎల్సి ఇండియా ఇది కూడా వన్ ఒకటి one of the government company ఇది. అండ్ ప్రస్తుతం టూ ట్వంటీ ఎయిట్ రూపీస్ ఉంది. ఇది lowest one eight six, highest three hundred eleven. Technical కొంచెం వీక్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే కంటిన్యూ తగ్గిన తర్వాత ఇక్కడ కన్సల్టేషన్ ఫేజ్లో ఉంది. ఆర్ఎస్ఐ ఫార్టీ త్రీ ఉంది. ఆ ఫార్టీ ఫైవ్ క్రాస్ కావాలి. అండ్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా టూ థర్టీ ఫైవ్ క్రాస్ కావాలి. ఎప్పుడైతే టూ థర్టీ ఫైవ్ క్రాస్ అయితేనే దీంట్లో ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది, లేదంటే కిందకి వచ్చే అవకాశం ఉంది. బట్ ఈ వార్త బట్టి ఈరోజు పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. ఎన్టీపీసీ గ్రీన్ అంటే గ్రీన్ ప్రస్తుతం వన్ నాట్ సిక్స్ రూపీస్ ఉంది. Lowest eighty five rupees, highest one fifty five. టెక్నికల్గా ఇంప్రూవ్ అవుతుందని చెప్పొచ్చు. ఫార్టీ ఫైవ్ ఉంది. బట్ ఆ యొక్క చార్ట్ ప్రకారం చూస్తే కంటిన్యూగా ఫోర్ డేస్ నుంచి తగ్గుతుంది. బట్ ఇది ఇది ఇంప్రూవ్ కావాలంటే వన్ నాట్ టెన్ క్రాస్ అయిన తర్వాతనే ఇంత మూమెంట్ వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించింది. బట్ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఈ షే- ఈ రేట్లో కూడా కొద్ది కొద్దిగా అక్యుములేషన్ చేసుకోవచ్చు. సో ఇలాంటి ఫండమెంటల్ కంపెనీస్ని మన చార్ట్ని బట్టి కూడా ఒక డిసిషన్ మనం మేకింగ్ చేసుకోవచ్చు, అది గుర్తించండి. సో మనసు అందరికీ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసుకొని మరో సపోర్ట్ ఇస్తారని భావిస్తూ, thanks for watching TODAY MIRROR.